మరి ఈ సమయంలో జ్ఞానమణి అమ్మగారు రెండు మాటలు చెప్పాలని నేను కోరుకుంటున్నాను. మీ కొడుకు గురించి కాదు, మీ కోడల గురించి చెప్పండి.
Thank you Lord. Hallelujah, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మొదట దేవదేవునికి, అలాగే దైవజనులు అభిషక్తులైన వచ్చిన అన్న thank you so much. దైవజనులందరికీ కూడా నా వందనాలండి. నిజంగా దేవుని మహాకృప ఏంటంటే అడుగు వాటికంటేనో ఊహించు వాటికంటేనో అత్యధికంగా దయచేస్తాడు. నా జీవితంలో ఈ ఉదయకాలం లేచి నేను ప్రార్థన చేసుకుంటున్నా, నేను ఏది అడగలేదని దేవుడు ముందుగానే సమస్తము సిద్ధపరిచాడండి నా కోసము. అది కాక చక్కని భర్తను, చక్కని బిడ్డలను, ఇంకా చక్కని కోడల్ని కూడా దేవుడు దయచేశాడు. రీసెంట్గా నేను ఒక మాట చెప్తున్నాను, పరీక్షలు రాస్తారు, పాస్ అవుతారో లేదో తెలియదు, కానీ ప్రార్థన చేసిన వాళ్ళకి విజయం మాత్రం వస్తుందండి. ఆమేన్, హల్లెలూయా. నేను మా కుమారుడి యొక్క వివాహ విషయంలో మేము చేసింది ఒక్కటేనండి, ప్రార్థన. ప్రార్థన చేస్తే ప్రతిఫలం ఎంత ఉంటుందో నాకు అర్థమైంది. జీవము కలిగిన దేవుడు, నేను నా క్వాలిఫికేషన్స్ నేను ఇట్లా రాసుకునేదాన్ని, నా కోడలు ఎలాగ ఉండాలో అని దేవుని సన్నిధిలో నేను వివరించుకున్నాను. చక్కని కుమార్తె, దేవుని పరిచర్య చేసే అమ్మాయి, దేవుడంటే ఇష్టపడే అమ్మాయి అని నేను ఎప్పుడు ప్రార్థన చేసిన దాన్ని తర్వాత చూసినప్పుడు ఆశ్రిత విషయం చెప్పాలంటే అండి, pastor raja హేబెల్ అన్న వాళ్ళ చర్చిలో వాళ్ళ 4th యానివర్సరీకి మమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలిచారు. అప్పుడు పాస్టర్స్గా నేను వాళ్ళ మందిరానికి వెళ్ళాం. మేము వెళ్తున్నప్పుడు ఆశ్రిత క్వైర్లో ఉంది, క్వైర్లో పాట పాడుతుంది. నేను కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా గమనిస్తూ ఉంటాను, మందిర విషయంలో మరీ జాగ్రత్తగా గమనిస్తుంటాను. ఆశ్రిత క్వైర్ పాడుతుంది. ఆ అమ్మాయి డ్రెస్ విషయంలో నాకు అట్రాక్ట్, దేవుడు నాకు అట్లా తీసుకెళ్ళాడేమో. అంతమంది ఉన్న ఆ అమ్మాయినే పిలిచాను. పిలిచి నైట్ రామ్మ అన్నాను. చాలా చక్కగా పాట పాడుతున్నావు, పేరు అడగలేదండి, కానీ ఇలాగ పాట పాడేటప్పుడు ఇలాగ డ్రెస్ ఉంటే బాగుంటుంది తల్లి అన్నాను. అంటే ఓకే ఆంటీ అన్నది. అంతే, నేను మర్చిపోయాను. తర్వాత ప్రార్థనలు చేస్తున్నాము, ఉపవాస ప్రార్థన చేస్తున్నాము. ఒకరోజు మేము హైదరాబాద్ రావాలనేసి ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఆ రోజు ఫ్లైట్ గంట లేటు, నైట్ అనమాట. ఆరాధన చూసుకొని వస్తుంటే నేను ఫోటో చూసుకుంటా కూర్చొని ఫోన్ ఇలా చూశాను. అంతలోకి రాజా హేబెల్ అన్న వాళ్ళ మినిస్ట్రీవి ఏదో 7th anniversary something అనుకుంటా, దాంట్లో 47, 57 ఫొటోస్ అప్లోడ్ చేశారు.
ఏంటబ్బా అన్న వాళ్ళు ఇంత బిజీగా ఉన్న ఎన్ని ఫోటోలు పెట్టారని చూశాను. దాంట్లో నేను ఇలా చూస్తూ ఉన్నప్పుడు ఒక అమ్మాయి దగ్గర రాగానే ఆ అమ్మాయిని చూడగానే I feel very happy అనమాట. అప్పటికి మా బాబుకి చాలా సంబంధాలు వచ్చాయి. ఎవరిని చూసినా నేను ఆ అమ్మాయిని ఫోటోలు చూస్తున్నా ఏమైనా కోడలని మాత్రం నాకు ఫీల్ రాలేదండి. కానీ దేవుని మహాకృప ఏమిటంటే వెరీ న్యాచురల్గా ఫస్ట్ రోజు అమ్మాయిని ఏ ఫోటోతో చూసాను ఆ ఫోటోనే నాకు కనపడింది. దేవానికి స్తోత్రం అన్న. అప్పుడు రాత్రి అయినా కానీ వెంటనే రాజన్నకి మెసేజ్ పెట్టాను, అన్న ప్రైజ్ the lord అన్న, మీతో మాట్లాడాలి అన్నాను. చూసాను, అన్న ఈ అమ్మాయి ఎవరు, ఏం పేరు అని అడిగాను. అప్పుడు అన్న మెసేజ్ పెట్టాడు, అన్న మేము మాట్లాడాలని. మార్చ్ 17 దేవుని మహాకృపను బట్టి అమ్మాయిని చూడటానికి వెళ్ళాము. మార్చ్ 17 దేవుడు వెంటనే అన్నాడు, వెంటనే అది దేవుడు ఏర్పాటు చేసిన కార్యం దేవుడు జరిగించాడు. ఏప్రిల్ 17 వాళ్ళు మా ఇంటికి రావటం జరిగింది. మధ్యలో అన్ని 17లే మమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయండి. మేము ఏ హోటల్కి వెళ్ళి భోజనం చేస్తున్నా టేబుల్ నెంబర్ పేరు కూడా 17. నా ఫ్లైట్ ఎక్కినప్పుడు కూడా 17. ఏంటో అర్థం కాలేదు. 17 ఏంటంటే మా కోడలు పుట్టింది అక్టోబర్ 17 అండి. ఇది చేయటానికి సెప్టెంబర్ 17 ఈ నిశ్చితార్థ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాడు. అలాగే మ్యారేజ్ కూడా అక్టోబర్ 17. ఇది నేను నిర్ణయించింది కాదు, జీవం కలిగిన దేవుడు ముందుగానే సిద్ధము చేశాడు. ఆమేన్, హల్లెలూయా. నిజంగా అబ్రహాం అన్న చెప్పినాడు, అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఫోటో చూపించాను. అక్క ఎవరు ఏం సంతోషపడతారో సంతోషపడరు, కానీ ఆనందం అంతా నీలో కనపడుతుంది అక్క అన్నాడు. అవునన్నా, నిజం. దేవుని మహాకృప ఏంటంటే ప్రార్థన ఫలము. నేను ఇప్పుడు ఇలా చెప్తున్నానని కాదు, కానీ ఆశిత షీజ్ my daughter అంతే. హల్లెలూయా. ఈరోజు అధికారికంగా ఈరోజు చక్కని మాట అన్నారు. ఎవరండి? మదర్ ఇన్ లా. ఎలాగొచ్చినానంటే చట్ట ప్రకారముగా అంట. Thank you అన్నా. ఇది దేవుడు ఏర్పాటు చేసిన కార్యం కాబట్టి దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని మహాకృప ఏంటంటే మేము పిలిచినాక ఇంతమంది దైవజనులు, నాకు ఇన్న సంతోషం ఏంటంటే ఇంతమంది దైవజనులు వస్తున్నారంటే ఎంత ధన్యులోనండి వీళ్ళు. వీళ్ళు మాకు పుట్టారని కాదు, కానీ వీరి విషయంలో దేవుడి యొక్క గొప్ప ప్రణాళిక ఉన్నది. నేను ఆశతో చెప్పినప్పుడల్లా షీజ్ అమ్మా నువ్వు షీజ్ వెరీ లక్కీ గర్ల్ అని పెడుతూ ఉంటాను. ఎందుకంటే ప్రార్థనలో ఎంత ఫలితం ఉంటుందో దేవుడు నాకు కనపరిచాడండి. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడు ఏం చేస్తాడు? గొప్ప కార్యాలే చేస్తాడు. ఆశ్చర్యకరుడైన దేవుడు మహా ఆశ్చర్య కార్యములు ఆయన ఒక్కడే చేయగలడు. ఆమేన్, హల్లెలూయా. నా జీవితంలో ఎన్నో మేళ్లు చేశాడండి. చక్కని భర్తను, అలాగే చక్కని కుమారులు శామ్యుల్ రాజు అండ్ డేవిడ్ రాజు, అలాగే మాతో పాటు ఇంకొకరు ఎవరు, ఆశ్రిత కూడా మాకు యాడయింది. ఇదంతా దేవుడిచ్చిన దానము, గిఫ్ట్ మాకి. ఆమేన్, హల్లెలూయా. మీరు కూడా మా సంతోషంలో మీరు పాలుభాగులు కావాలని నేను అనుకుంటున్నాను. ఇంకా అక్టోబర్ 17 ఇంకా వీళ్ళకి చట్టపరంగా మంచిగా భార్యాభర్తలు అయిపోతారు. మీ అందరికీ ప్రభు పేరిట ఆహ్వానం తెలియచేస్తున్నానండి. మీరందరూ రండి. ఇంకా గొప్ప అన్న వాళ్ళు ఉంటారు, అలాగే ఇంకా గొప్ప దైవజనులు, ఇంకా చాలా ఘనంగా మహిమకరంగా జరగబోతుంది. మీరు వచ్చి మీ వ్యక్తిగత ప్రార్థనలో కూడా బిడ్డలిద్దరిని గుర్తు చేసుకోండి. రాబో దినంలో నాకు ఒకే ఒక ఆశ అండి. నేను బాబు జెరూసలేంలో బ్యాప్టిజం తీసుకున్నప్పుడు నీ మ్యారేజ్కి సంతోషపడతానో లేదు కానీ అన్నానా, నువ్వు బ్యాప్టిజం తీసుకున్నప్పుడే సంతోషం అన్నాను. దేవుడు కార్యాలు ఎంతగా ఉంటాయంటే నా జీవితంలో ఒకే ఒక్క మాట, ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయగలడని మాత్రం నేను నమ్ముతున్నాను. దేవుడు గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించునుగాక. నిజంగా అందరికీ ప్రభు పేరిట వందనాలండి. అన్న thank you so much Abraham అన్న, అన్న ఫ్రెడీ అన్న, అయ్యగారు అందరికీ వందనాలు. Thank you, thank you brother. నిజంగా Raja brother is a Eliezer నిజంగా అంటే. Thank you అన్న.
Okay, right. Left hand ring ఫింగర్కి అర్థమైందా? లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్, నీ లెఫ్ట్ హ్యాండ్ నాన్న. Yeah, okay. Can we give them a big round of applause? No shouting please. Sam, Sam చేప, అమ్మాయి చేపట్టు. ఉంగరం కనిపెట్టండి. Okay, now I request Ashrita to put on the engagement ring as a sign of commitment to the marriage that is going to take place next month. Right. Gatiga claps.